అమ్మాయి రాయల్ క్యాసీలో డాన్సర్ సార్ ఎవర్రాప్పుడైందిరా టెన్ ఎప్పటి నుంచి పరిచారా వన్ అవర్ ఎంత క్రితం పరిచయం చేసుకోని పది నిమిషాల క్రితం పెళ్లి చేసుకున్నావు అంటరా లేదురా ఈ పాపం చూడగానే దగ్గర తీసుకొచ్చి నువ్వు పర్మిషన్ ఇచ్చాక లైన్ లో పెట్టి నువ్వు వెన్ను తనని ప్రేమించి నువ్వు ఒప్పుకున్నాక పెళ్లి చేసుకుంటారేట నువ్వు రాయితే అపాయింట్మెంట్ ఆర్డర్ ఉందా లేదు కొన్ని ఆధార్ కార్డ్ పాన్ కార్డ్ బెట్టింగ్ కార్డ్ అని ఉందా లేదంట్రా డ్యూటీ ఎలా చేస్తాడు లవ్ యూ రాజానిష్మెంట్ ఇద్దా రానిష్మెంట్ ఇద్దావు నువ్వు చూస్తే ఏమని ఏడవకి ఏం మనిషి బానే ఉన్నాడు మీసాలు ఒకటిగా పోయింది ఆ మీసాలు చూసే కదా నేను చేసుకుంది ఆ మీసాలే పోయాక మనిషి ఉంటే ఈ విషయం బయట తెలిసిందనుకోండి మీ సార్తో పాటు మీ పరుగు కూడా పోతుంది అందుకే మాకు మా కారు అనుకోండి మేము కూడా ఈ విషయం బయట ఎవ్వరికి చెప్పండి ఆగుమణి సరేరా మీ కారు మీకు ఇస్తాం మీరు ఒక పని చేసి పెట్టాలి పిల్లలకి డెమాన్స్ట్రేషన్ చేస్తున్నాం మీరు పార్టిసిపేట్ చేయాలి పిల్లల కోసం సార్ భావి భారత పౌరులకు స్వాగతం మనిషిని చంపకుండా దెబ్బ తగలకుండా స్పృహ కోల్పోవాలంటే స్టన్ గన్ ఎలా ఉపయోగించాలో రోజు మీకు నేర్పిస్తాను ప్రాక్టీస్ చేయడానికి ఈ ముగ్గురు హెల్ప్ చేస్తారు స్టన్ గన్ని రెండు విధాలుగా ఉపయోగించుకోవచ్చు ఒకటి దగ్గర నుండి ఇలా దూరం నుండి కూడా షూట్ చేయొచ్చు ఇప్పుడు షూట్ చేయడానికి ఎవరు ముందుకు వస్తారు చేతులు ఎత్తండి కదా కొన్ని లేదా ఎవరి మాట నీకు వినపడదు ఏమట్ ద టార్గెట్ ఈ లో వీడే పెద్ద టార్చర్ వీడిని టార్చర్ పెట్టగలిగేవాడు ఎవరున్నాడు డెమోన్స్ట్రేషన్లో బాగా హెల్ప్ చేశారు థ్యాంక్స్ థ్యాంక్స్ హలో ఆ మ్యాగ్రెట్ మామ ఎలా ఉన్నావు డబ్బు పూల్లో పెట్టిస్తానున్నావుగా అందుకే గోవా వచ్చావు రే మత్తులు ఇటు కనవసరంగా కమిటయ్యాను ఏం కమిటయ్యరా మ్యాగ్రెట్ మామని నైట్ గోవా రమ్మన్నానంట ఆ డబ్బులు పూల్లో పెట్టి మరీ ఇస్తానన్నానంట మరి మామ నేను పూల కోసం పూల మార్కెట్కి వచ్చాను లో చెప్తాను నువ్వు వెళ్ళి మా రూమ్లోకి వచ్చావు పులి ఉన్నది జాగ్రత్త వచ్చింది సింహం అరే జళ్ళారా తాగి తాగి స్టార్ హోటల్ని సారా షాప్ చేశారు కదా జర్నీ చేసి చేసి ఒళ్ళంతా హోనం అయిపోయింది కొంచెం రిఫ్రెష్ అవ్వాలి బాత్రూమ్ ఎక్కడ కార్లో లో లేడి చిప్లా నీ పెళ్ళంతా ఇటు ద్రాక్ష ఆగతి దాచుకో రే కార్లే వన్న ఏమన్నా దొరుకుతాయో చూడు ఉల్ల ల ల ల ల శివహోంలో బతుకునడురా పులి చేతిలో వింటరా నో నువ్వు చావకూడదురా బతకాలిరా చిన్నప్పుడు శివంలో యాక్ట్ చేసి ఫస్ట్ ప్రైజ్ కొట్టేసావు కదరా ఇప్పుడు కూడా అలాగే నిగ్రహంగా ఉంటే పులి నిన్ను విగ్రహం అనుకుని వదిలేస్తుందిరా ఖమాన్ ఫ్రీ నువ్వు సామాన్యుడు కాదురా నీ యాక్షన్ చూస్తే సూపర్ స్టార్స్ కూడా స్టార్ల్లిపోతాయి రాత్రి రైట్ బ్యాంక్ లో లక్ష రూపాయలు డ్రా చేస్తున్నా ఇది నా పెళ్లి కోసం దాచుకున్న డబ్బురా నీ పెళ్లి అయిపోయిందిగా నో ప్రాబ్లం మాది మామూలు పులి గురించి చెప్పలేదురా ఉండి ఫోన్ చేస్తాను ఎలా ఉన్నాడు ఏంటో పులి పక్కన పిల్లిలో పడుంటే బయట పడేశాం బాస్ వీటితో నిన్నేం చేస్తామో తెలుసా తెలుసు సార్ కానీ మీరెవరు తెలుసు సార్ మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు అస్సలు తెలుసు ఇంగ్లీష్ రాదంటే నన్ను వదిలేస్తారేమో సార్ నాకు ఇంగ్లీష్ రాదు సార్ నో ఇంగ్లీష్ నో ఇంగ్లీష్ ఎందుకు సార్ అలా చూస్తారు నో ఇంగ్లీష్ అని నాకు ఇంగ్లీష్ సార్ సార్ ఇంగ్లీష్ అంటే ప్రాణం రాదంటే మ్యాన్స్ ఎక్స్ఫై చేసి టైగర్కి వేస్తారు ఆ విషయం ముందే చెప్పొచ్చు కదరా సార్ నో ఇంగ్లీష్ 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 స్పీక్ ఇంగ్లీష్ నో ఇంగ్లీష్ స్టీవర్న్లీ టైగర్ సార్ మనీ ఆల్సో స్టీల్ సార్ నో మనీ సార్ సార్ గివ టెన్ సార్ ఎక్కడించారా సౌండ్ డిక్కీ అజయ్ పోతే పోతే కాదు ఎవరైనా రెస్ట్ కావాలా దే ్యాంగ్ హియర్ ఐ అండర్వేర్ అండర్వేరా అండర్వేర్ అండర్వేరా అండర్వేర్ యూ ఇంగ్లీష్ గుడ్ వెరీ ఇంగ్లీష్ సార్ సూపర్ సార్ సూపర్ సార్ అండర్వేర్ సార్ బిగ్ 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 అండర్వేర్ సార్ కాల్ కాల్ బాబా బాయ్ ఎవరాడు వచ్చి ఒళ్ళంతా ఓడం చేసి ఇలా వెళ్ళిపోయాడు అసలు ఏం జరుగుతున్నారు మనకి ఎవరా పోలీస్ స్టేషన్ హలో హలో లిఫ్ట్ చేయట్లేదు సార్ సార్ మళ్ళీ చేస్తాను సార్ అలా ఊగుతూ చూడకండి సార్ ఏ ఒక విషయం దాచానురా ఏంట్రా నిన్న రాత్రి మందు కొన్నప్పుడు షాప్ బయటవాడు పౌడర్ ఇచ్చి డబుల్ కిక్కింగ్ చెప్తే కొని కలిపేసానురా అది అంత భయంకరమైన డ్రగ్ అని నాకు తెలియదురా అయ్యో రాయుతరా మేమేదో చూడు అదే ఇక్కడ కనిపించట్లేదు నా పళ్ళు దొప్పిది పద్దు అని చెప్పేసి రండి రాయ్ సమీరా నా అలాగా జీవిత దొప్పిది ఇక్కడ అవా నేను బిజీగా ఉన్నాను అలవా చేస్తానని చెప్పానా పెడే పోను బిజీగా ఉన్నారంటే సార్ సీరియస్ అవుతున్నారు యూ ఫ్రెండ్స్ బిజీ అంటే నో వర్క్ ఐ నో సాంగ్ పని పాట లేదనుకుంటున్నావా నేను అట్లా అరుకులేదు సార్ ఐ నో నాట్ సార్ నాట్ రై గట్స్ గాయ్ పీసెస్ సన్ త్రోహిం కాకులు కంటులు ఇది అర్థమైంది సార్ వాళ్ళు ఎక్కడ ఉన్నారు తెలిసింది సార్ अह? वो एल्डर नुवा मी गोवा किंग माइटाइगर बेबी ऑफ द पैलेस हलांटी जी ना बेबी नहीं यू ऑल डाइ अरे ये इंग्लिश मेंट लगा इंग्लिश बागा मार्टर तो इस लेस्टर डूरी इंग्लिश लोग चूप चूड़ा है व्हाट सर विड इंग्लिश पिस्ता बागा पिस्ता बादम पिस्ता स्पीक बेल यस सर Big pistol English, uh. sir. I can talk English, I can walk English, I can laugh English, sir. English is a very funny language, sir. It has a lot of rhymes, rhythms, and uh, uh, poems. Uh, I English love. is the passion of the Christ. Uh, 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 conditions uh, of uh, the concentration uh, of the conjunction of the injections, sir. Uh, injections are the irritation. <laughs> uh, temptation, frustration are all over the nation, sir. Because conditions of constipation and productions are predominations. These are leads to the uh, injection yeah. of the irritation of the. It's of the decaffeination of the uh, distraction of demolition of the coffee discussion, sir. Uh. Six. Wow. I like English? Me too, sir. Oh, what a hit. Mm. Ah, you like English. Huh. And I like... Ah. <laughs> I... You leave. Thank you, sir. <laughs> going. Hey. Thank you. Hey. No, you all bring Tiger home. <laughs> Why smiling? ఫ్రమ్ దూ పర్సన్ విత్ టైగర్ టైగర్ ఓ గుడ్ ఐడియా సార్ ఆల్ టేక్ ఐ విల్ టేక్ మమా సూపర్ సూపర్ ఐ లైక్ మమా ఓహో ఈ పులి దగ్గరికి దగ్గర ఎలా తీసుకెళ్లావ్ రే నా దగ్గర పంట ఆపరేషన్ కు వడె మత్తు టాబ్లెట్స్ ఉన్నాయిరా అది కానీ పులికి ఇచ్చావు అనుకో అవర్స్ వరకు లేవదరా కానీ పులికి టాబ్లెట్ ఇవడం ఎలారా రే

అంతగా చూడకూడదు ఏముంది అందులో పులి ఉంది పులి ఉందా ఏం కాదు పిల్లోడు వీడు నేను కాదు కామెడీ చేయకు సరే అంత ముచ్చటగా ఉంటే మీరే చూసుకోండి గుడ్రాజగడ్ ప్యాలెస్ ఏంట్రా వైట్ హౌస్ లాగా ఇంత పెద్దదిగా ఉంది సార్ మీకు చెప్పినట్టుగానే మీ పులి బేబిని మీ వాళ్ళకి అప్పచెప్పేస్తాను సార్ మేము వెళ్తాం సార్ పులి రేయ్ సార్ सेट। रिमोट दिस को। टीवी ऑन चाहिए।

రేపు రాయల్ బాయి చదువు నా తీర్థంతోనే స్నానం పనిష్మెంట్ ఏంటో చెప్తేంగ్ పూల్లో స్నానం చేయి అంతేనా సార్ సార్ వాడు అంత పెద్ద తప్పు చేశాడు వాడికి ఇంత చిన్న శిక్ష లాస్ట్ నైట్ ఆల్ మై వర్కర్స్ స్విమ్మింగ్ పూల్లో పోసారు చూడు

క్లోరిన్ కొంచెం ఎక్కువ అయినట్టు ఉంది సార్ నాన్నా అది క్లోరిన్ కాదు నాన్న యూరిన్ యూరిన్ అదే నైట్ నువ్వు ఉంటారు సార్ రేయ్ మ్యాగ్నెట్ బామ్ వచ్చి జంప్ అయిపోతాను రండి సార్ పులిని పెంచుతున్నారు పాముని పెంచుతున్నారు మరి ఈ గంట ఏం చేశాను సార్ మోసం చేసింది కాక పట్టులుడు తీసి డాన్స్ చేయించి దిక్కుల పెడతారా అరే తీసి డాన్స్ చేసామంటా కిచ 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 వెర్ ఇసీ హు ఇసీ వెర్ ఏమైనా డ్యామేజ్ అయిందో మిమ్మల్ని చంపేస్తా ఎంతో గారా బంగా రాగులు జన్నలు పెట్టేవాని రనా సమతాకి సమంత డైటింగ్ చేస్తున్నాండి రే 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 కోడి ఎక్కడైనా డైటింగ్ చేస్తుందా అది మామూలు కోడి కాదురా కోట్లు కొట్టుకొచ్చి నా లక్కీ కోడి గాయంలో అమ్ముకునే నన్ను దాన్ని చేసిందిరా నా సంబంధాన్ని నాకు ఇచ్చి మీ ఫ్రెండ్ని మీ సంబంధం తీసుకొచ్చి మీకు ఇచ్చేస్తాం కోసిన కోడిని అదేవెన్న నాటు కూడా బయట కూడా కదా మార్కెట్కి వెళ్తే బోర్డు దొరుకుతాయి సార్ ఇక్కడ ఉండండి వన్ అవర్లో మీరు సముద్రం తీసుకొచ్చేస్తాం సార్ హే ప్లేస్ టైమింగ్ కిచాకిని చెప్పాలిసింది నేను హలో బస్ కమా రేపు ఉదయం సముద్రపు ఒడ్డున సూర్యుడు ఉదయిస్తుండగా చంద్రుడు అస్తమిస్తుండగా బీచ్ మేం మిలేగే అమరా బీచ్ మే కోయిన ఆనా అంత బిల్డప్ పెద్దు సార్ మన ఏదో పెద్ద డౌనల్ లాగా మీరు దానిలో కాకపోవచ్చు మా గుడు నో ముందు మా అజయ్ గడ్డి పంపించు ఆ తర్వాత మేము సమంత పంపిస్తాం రే ఇది నా ఏరియా ఇక్కడ నేను చెప్పింది జరగాలి జరిగి తీరాలి రేయ్ ఏంటి డౌట్ గా చూస్తున్నావు కొట్టుకో వచ్చిందో కాదు నీ సమంతానే కావాలంటే ఇది నా సమత కాదు అది నీ సమతనే కాదంటారు ప్రూఫ్ ఏంటి నా సమత కాలికి డైమండ్ రింగ్ ఉండాలి అది ఎక్కడ ఎక్కడ ఇక్కడ ఇక్కడ ఓకే ఎలారా కట్ చేస్తుంటే కాలుగుంది చౌకి పెట్టుకుందామని సైడ్ నా కోసం మీరంత రిస్క్ తీసుకుని శ్యామ్ సెట్ చేసారా శ్యామ్ అంటే సమంత ఇందాక ముసుగులో ఉండి అంతా విన్నాను నేను ఫ్రెండ్స్ అంటే మీరు మా ఫ్రెండ్ కాదు మా అజ్జయ్ మాకు ఇచ్చేసి కావాలంటే మీరే ఉంచుకోండి ఈ బొక్క కానీ కలిసి ఆడుకోండి నేను మీ ఫ్రెండ్ అని కాదా రాత్రి మీరు నాలుగు సింహాలు అయితే మధ్యలో నల్గే నరసింహాన్ని దిక్కులు అయితే ఈ బొక్క ఆకాశం అన్నారు ఏమైంది రాత్రి కాశినోలో కెంగులాగా ఉన్నారు కాసినోర్లో కాసినోరు ఇలా డంగైపోయారేంటి బొక్క బాబు డీటెయిల్స్ చెప్పి మాకు లేదు కానీ డీటెయిల్ రాత్రి ఏం జరిగిందో నువ్వే మాకు చెప్పు రాత్రి తాగి తాగి క్లబ్లు పబ్బులు తిరిగి ఫైనల్ గా క్యాసీరోకి వచ్చాడు ఇది కాదు నీ కోసం ఎవరు వచ్చారో చూడు వావ్ గీత ఎక్స్పెక్ట్ చేశా నా గీత మార్చడం వస్తావని ఏంటి నన్ను చూడకుండా ఒక్కరోజు కూడా ఉండలేకపోయాడాలి షటప్ నా డైరీ నీ దగ్గర ఉంది హోటల్ కి వెళ్తే నువ్వు ఇక్కడ ఉన్నావన్నారు ప్లీజ్ నా డైరీ ఇవ్వు ఇస్తాను గాని ను నా పక్కనే ఉండు నా లక్కపడిన మార్కెట్ నిబో చూస్తాను ఆహా నో అయితే నో డైరీ వెయిట్ చేయ్ ప్లీజ్ అండర్‌స్టాండ్ జస్ట్ సైడ్ స్టాండ్ అమ్మా అవును మన కలిసింది 12వ తారీఖు కదా అయితే 12 మీద 1000 రూపాయలు పడతాను ఆ నో చక్రం గెలిస్తే 36000 వస్తాయి ఒకటికి 36 14 2012 8 <coughs> 4012 16 ఎయిట్ థౌసండ్ థర్టీ టూసండ్ గీత నీ లక్కీ నెంబర్ అంతా డైరీ గీతా రిలాక్స్ నీ డైరీ ఎక్కడ పోదు కానీ అవును నీ లక్కీ నెంబర్ చెప్పు చెప్పు ఓకే థర్టీన్ థర్టీన్ మీద వన్ లాక్

శలందికే నీకు కోటి రూపాయలు వచ్చాయి అందులో సాగా నాది రేయ్ ఎక్కు మాటర్తే నీ కోటిని పకోడీ తీసుకొని తినతావ్ ఈ డబ్బులు కలవడ కారణం నా గీతరా గీతా నువ్వు పక్క నుండి చాలుని చెప్పానా నువ్వు పక్క నుండి ని గెలుస్తానని రేయ్ జై దగ్గర డబ్బు తీసుకొని మీసే డాన్స్ చేయిస్తారా రేయ్ ఇది డాన్స్ చేస్తారంట్రా ఇది బట్లొడుకిసి క్యాబరేజ్ చేస్తాం రేయ్ రేయ్ రేయ్